హనుమకొండ జిల్లా పరకాల బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో మహిళ సునీతపై జరిగిన దాడిని నిరసిస్తూ కళ్లకు గంతలు కట్టుకుని పరకాల అమరధామంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పరకాల పట్టణ అధ్యక్షురాలు మడికొండ రవలి ఆధ్వర్యంలో జరుగగా, దీనికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు పసుల వినయ్ అంబేడ్కర్.
గత 3-4 రోజుల క్రితం షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో ఒక దళిత మహిళ సునీత అనే మహిళను ఎస్ఐ రామరెడ్డి అనేటైనే చెయ్యనటువంటి నేరానికి నువ్వు నేరం చేసినవని ఒప్పుకో అని చెప్పి ఒక రాత్రిపూట ఒక మహిళను తీసుకొని వెళ్ళి స్టేషన్లో కాళ్ళు రెక్కలు కట్టేసి విపరీతంగా థర్డ్ డిగ్రీ ప్రవేశపెట్టినటువంటి దాష్టీకం మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. ఈరోజు షాద్నగర్ పోలీస్ స్టేషన్లో చూస్తున్నాం. ఎంత నీచమైనటువంటి చర్య జరిగిందో ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ గమనించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి దీనికి పూర్తి బాధ్యత వహించాలి. మరి ప్రజల కోసం ప్రజాస్వామ్యం అని ఏర్పాటు చేసుకుంటున్నటువంటి దేశంలో ఒక అమాయకమైనటువంటి మహిళను తీసుకొని వెళ్ళి నిర్దాక్షిణ్యంగా కాళ్ళు రెక్కలు కట్టేసి థర్డ్ డిగ్రీ ప్రవేశపెట్టి విపరీతంగా చనిపోయే వరకు ఆమె మొరబెట్టుకున్న, అయ్యా నా కాలు ఇరిగిపోయింది నాయనా, నా కాలు కొట్టకండి అని చెప్పి వాపోయినా ఏడ్చినా పక్కనున్నటువంటి మహిళా కానిస్టేబుల్ చెప్పినా ఆమె నిజం చెప్తాంది, పాపం వదిలేయండి, ఆమెను ఎందుకు కొడుతున్నారు అన్యాయంగా అని చెప్పి ఒక మహిళా కానిస్టేబుల్ బాధపడి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, నేను చూడలేను, ఆమెను కొట్టలేను అని చెప్పి ఆమె బాధపడి ఆమెను కూడా ఆమెను కొట్టు అని చెప్పేసి లేడీస్ కానిస్టేబుల్ తోటి మహిళను కొట్టు అని చెప్పినా కూడా ఆమె ఒక మహిళ చేయని నేరానికి ఎందుకు తీసుకొచ్చి కొట్టాలని చెప్పినా కూడా వినకుండా నువ్వు ఒప్పుకుంటావా లేదా అని చెప్పి నిర్దాక్షిణ్యంగా చనిపోయే పరిస్థితులలో కొట్టినటువంటి పరిస్థితి, బట్టలూడదీసి కొట్టిండు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా అడవిలో ఉన్నామా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు రామ్రెడ్డి ఏ మత అహంకారంతో, ఏ మదం దురహంకారంతో ఈ చర్యకు పాల్పడ్డాడో చెప్పాలి. ఇలాంటి రామరెడ్డి ఎస్ఐ లాంటి వాళ్ళ వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ మీదనే నమ్మకం పోయే పరిస్థితి వస్తా ఉన్నది. ఈరోజు ఈ ఎస్ఐ రామరెడ్డి వల్ల మంచి ఎస్ఐలకు, డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మంచి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ చెడ్డ పేరు వచ్చే పరిస్థితి కనబడతా ఉన్నది. దీనికి ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలి. ఆయనను సస్పెండ్ చేయడమో లేకపోతే హెడ్ క్వార్టర్స్ కు అటాచ్ చేయడమో కాదు, ఖచ్చితంగా ఎస్ఐ రామరెడ్డిని విధుల నుంచి, ఉద్యోగం నుంచి తీసేయాలి. ఇంకొక ఎస్ఐఓ ఇంకొక పోలీసు ఇలాంటి చర్యకు పాల్పడకుండా భయం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు పోలీస్ వ్యవస్థ అంటే ఈ ప్రజలకు ధైర్యము, ఈ ప్రజలను కాపాడుతుంది అని ఒక ధైర్యాన్ని కోల్పోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంటా ఉన్నది. ఈరోజు అంతకుముందు ఒక దళిత మహిళ మరియమ్మను చూసినాం. ఇదే పోలీస్ స్టేషన్ లో లాకప్ డెత్ అయినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఈరోజు ఆ యొక్క ఈ పోలీసులు చేస్తున్నటువంటి వ్యవస్థ వల్ల పోలీస్ వ్యవస్థ మీద కంప్లీట్ నమ్మకం, పూర్తి నమ్మకం పోయి అసలు పోలీస్ స్టేషన్లలో మాకు న్యాయం జరుగుతుందా జరగదా అనే పరిస్థితికి ప్రజలందరూ వస్తా ఉన్నారు, ఆందోళన చెందుతా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి, మీకు నిజమైన ప్రేమే గనుక ఈ ప్రజల మీద ఉంటే ఎస్ఐ రామరెడ్డిని విధుల నుంచి కంప్లీట్ గా తొలగించాలి. ఇంకోసారి ఇంకొక పోలీస్ ఇలాంటి చర్యకు పాల్పడకుండా చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. అలాగే ఆ యొక్క దళిత మహిళ, ఆ మహిళ ఇంటికి, ఆమె కుటుంబానికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అలాగే ఆమె ఎస్సీ మహిళ కాబట్టి ఆ ఎస్ఐ రామరెడ్డి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి లోపలేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. అలాగే ఈరోజు ఈ దాష్టీకానికి, ఈ పోలీస్ వ్యవస్థకు ఎలాంటి భయం చెప్పనటువంటి రాష్ట్ర ప్రభుత్వము, ఈ యొక్క చర్యకు రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి.